అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఐదవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత ఆదుకునే వారు ఆర్పడిన మీ యొక్క ప్రతిభా పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వ్యాపార రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆటంకాలు తొలగులో కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ వేదాల తొలగున అనారోగ్య సమస్యల తొలగున మనోబలంతో విజయాలను సాధిస్తారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జగత అవసరం మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగున ఓర్పుతో వ్యవహరిస్తారు మీ కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కలుపుకొని పోవటం వలన మీరు చేకూరుతుంది అనవసరమైనటువంటి ఖర్చుల తొలగనం కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు మిశ్రమ వాతావరణం చెప్పవచ్చు అధికారుల వద్ద జగస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనకు దూరంగా ఉంటారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించేటువంటి పనుల్లో ఆటంకాలను అధిగమిస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు కలహాలు తెలుగును ఆరోగ్యం సహకరిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు కొత్త విషయాలను తెలుసుకుంటారు చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది సంతాన విద్య విషయాలలో శుభవార్తల అంతన సోదరులతో సఖ్యతగా వ్యవహరిస్తారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు పురోగతిని సాధిస్తారు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి వ్యాపారాన్ని విస్తరిస్తారు ఉద్యోగాలలో అంచనాలను అందుకుంటారు నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలికి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు ఉద్యోగాలు సాఫీగా సాగిన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు అనుకున్న పని నెరవేరుతుంది తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని పంచుకుంటారు తెలుగుతేటలతో అందరినీ ఆకర్షిస్తారు విద్యావంతులతో పరిచయాలు ఏర్పడిన దృఢ సంకల్పాలు నెరవేరణ సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చెడ్డవారు మన పక్కన చేరి మన అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం ఏర్పడుతుంది కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు మీలోనే శక్తి మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది కాలమై కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగును శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగ్గిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అదేవిధంగా కొత్త విషయాలను తెలుసుకుంటారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగంలో జాగ్రత్త అవసరం మనోబలంతో లక్ష్యాలు నెరవేరణం మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు చంచల స్వభావాన్ని రాణియవద్దు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్నతని సాధిస్తారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అన్వేషిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్ళను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు